రైట్ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు ఎట్టకేలకు భూమికి తిరిగి రానున్నారు. వారిని తీసుకొచ్చేందుకు వెళ్లిన క్రూ టెన్ షిప్ ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాలకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో విజయవంతంగా అనుసంధానమైంది. క్రూ టెన్ లో వెళ్లిన నలుగురు వ్యోమగాములకు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు స్వాగతం పలికారు. వీరిద్దరి స్థానంలో ప్రస్తుతం వెళ్లిన నలుగురు వ్యోమగాములు ఐఎస్ఎస్ లో పనిచేయనున్నారు. క్రూ టెన్ మిషన్ లో సునీత, బుచ్లు భూమికి తిరిగి రానున్నారు. ఈ నెల పంతొమ్మిదిన వారు భూమిపై ల్యాండ్ అవుతారని అనధికారిక సమాచారం. టెస్ట్ మిషన్ కోసం బోయింగ్ కు చెందిన స్టార్ లైనర్ అంతరిక్ష నౌకలో విలియమ్స్, విల్మోర్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున అంతరిక్షంలోకి వెళ్లారు. ఎనిమిది రోజుల తర్వాత వారు భూమి మీదకి తిరిగి రావాల్సి ఉంది. అయితే star liner space craft I S S ను చేరుకోగానే సమస్యలు తలెత్తాయి. అందులోని ప్రొపల్షన్ సిస్టంలో లీకులు ఏర్పడటం, థ్రస్టర్స్ మూసుకుపోవడంతో పాటు హీలియం కూడా అయిపోయింది. నేపథ్యంలో వ్యోమగాములను ఈ నౌకలో తిరిగి భూమిపైకి తీసుకురావడం సురక్షితం కాదని ఆగస్టు నెలాఖరు నాటికి నాసా ఒక నిర్ణయానికి వచ్చింది. దీంతో వ్యోమగాములు లేకుండా బోయింగ్ స్టార్ లైనర్ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఏడున క్షేమంగా భూమికి తిరిగి వచ్చింది. అప్పటి నుంచి సునీత, విల్మోర్ అంతరిక్ష కేంద్రంలోనే ఉండిపోయారు. అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు ఎట్టకేలకు భూమికి తిరిగి రానున్నారు. వారిని తీసుకొచ్చేందుకు వెళ్లిన క్రూ టెన్ షిప్ ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాలకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో విజయవంతంగా అనుసంధానమైంది. క్రూ టెన్లో వెళ్లిన నలుగురు వ్యోమగాములకు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ స్వాగతం పలికారు. వీరిద్దరి స్థానంలో ప్రస్తుతం వెళ్లిన నలుగురు వ్యోమగాములు ఐఎస్ఎస్ లో పనిచేయనున్నారు. క్రూ టెన్ మిషన్లో సునీత, బుచ్లు భూమికి తిరిగి రానున్నారు. ఈ నెల పంతొమ్మిదిన వారు భూమిపై ల్యాండ్ అవుతారని అనధికారిక సమాచారం. టెస్ట్ మిషన్ కోసం బోయింగ్ కు చెందిన స్టార్ లైనర్ అంతరిక్ష నౌకలో విలియమ్స్, విల్మోర్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున అంతరిక్షంలోకి వెళ్లారు. ఎనిమిది రోజుల తర్వాత వారు భూమి మీదకు తిరిగి రావాల్సి ఉంది. అయితే star liner space craft I S S ను చేరుకోగానే సమస్యలు తలెత్తాయి. అందులోని ప్రొపల్షన్ సిస్టంలో లీకులు ఏర్పడటం, థ్రస్టర్స్ మూసుకుపోవడంతో పాటు హీలియం కూడా అయిపోయింది. ఈ నేపథ్యంలో వ్యోమగాములను ఈ నౌకలో తిరిగి భూమిపైకి తీసుకురావడం సురక్షితం కాదని ఆగస్టు నెలాఖరు నాటికి నాసా ఒక నిర్ణయానికి వచ్చింది. దీంతో వ్యోమగాములు లేకుండా బోయింగ్ స్టార్ లైనర్ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఏడున క్షేమంగా భూమికి తిరిగి వచ్చింది. అప్పటి నుంచి సునీత, విల్మోర్ అంతరిక్ష కేంద్రంలోనే ఉండిపోయారు.
హైదరాబాద్ గచ్చిబౌలిలోని స్కూల్లో దారుణం చోటు చేసుకుంది. ప్రేమ పేరుతో బాలికను బాలుడు వేధించాడు. బాలిక నిరాకరించడంతో మార్ఫింగ్ ఫోటోలతో వేధింపులకు గురి చేశారు. బ్లాక్మెయిల్ చేసి బాలికపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. మరో బాలుడు వీడియో రికార్డ్ చేసి బాలికను వేధించాడు. వీడియో షూట్ చేసిన ఫోన్ను బాలిక పగలగొట్టి ఇద్దరు గొడవ పడుతుండగా చూసిన మరో బాలుడు బాలికను కొద్ది రోజులుగా వేధించాడు. దీంతో బాలిక ఫ్రెండ్స్ తల్లిదండ్రులకు చెప్పారు. విషయం తెలుసుకున్న పేరెంట్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ముగ్గురు మైనర్లను అరెస్ట్ చేసిన పోలీసులు కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని స్కూల్లో దారుణం చోటు చేసుకుంది. ప్రేమ పేరుతో బాలికను బాలుడు వేధించాడు. బాలిక నిరాకరించడంతో మార్ఫింగ్ ఫోటోలతో వేధింపులకు గురి చేశారు. బ్లాక్మెయిల్ చేసి బాలికపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. మరో బాలుడు వీడియో రికార్డ్ చేసి బాలికను వేధించాడు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ పవన్ అందిస్తారు. పవన్, హైదరాబాద్ గచ్చిబౌలిలోని స్కూల్లో దారుణం చోటు చేసుకుంది. ప్రేమ పేరుతో బాలికను బాలుడు వేధించాడు. బాలిక నిరాకరించడంతో మార్ఫింగ్ ఫోటోలతో వేధింపులకు గురి చేశాడు. బ్లాక్మెయిల్ చేసి బాలికపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. మరో బాలుడు వీడియో రికార్డ్ చేసి బాలికను వేధించాడు. వీడియో షూట్ చేసిన ఫోను బాలిక పగలగొట్టి ఇద్దరు గొడవ పడుతుండగా చూసిన మరో బాలుడు బాలికను కొద్ది రోజులుగా వేధించాడు. దీంతో బాలిక ఫ్రెండ్స్ తల్లిదండ్రులకు చెప్పారు. విషయం తెలుసుకున్న పేరెంట్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ముగ్గురు మైనర్లను అరెస్ట్ చేసిన పోలీసులు కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. రైట్ గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ పవన్ అందిస్తారు. పవన్,
గచ్చిబౌలిలో యొక్క దారుణం చోటు చేసుకుంది. అయితే మైనర్ బాలికను ప్రేమ పేరుతో ఒక బాలుడు కూడా వేధించాడు. వేధించి ఆమె యొక్క ఫోటోలు కూడా మార్పింగ్ చేశారు. మార్పింగ్ చేసి వారికి ఆ పూర్తిగా బాలికకు దీనికి సంబంధించి కూడా ఒక ఫోటోలు మార్పింగ్ చేసిన ఫోటోలు చూపించి అతను లైంగిక దాడికి పాల్పడుతుండగా మరొక వ్యక్తి కూడా దీనికి సంబంధించి ఒక వీడియో కూడా చిత్రీకరించారు. వీడియో చిత్రీకరించిన దాని తర్వాత చూస్తే మాత్రము ఆ పూర్తిగా వీడియో చిత్రీకరించిన బాలుడు ఆమెను కూడా వేధించడం మొదలు పెట్టాడు మొదలు పెట్టాడు. దీంతో ఆమె ఆ ఫోన్ లో కూడా పగలగొట్టింది. అయితే ఈ గొడవ చూసిన మరొక బాలుడు కూడా అమ్మాయిని వేధించడంతో ఈ యొక్క వేధింపులు తాళలేక అమ్మాయి తల్లిదండ్రులు కూడా స్నేహితులు కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క విషయాన్ని పూర్తిగా పోలీసులకు ఈ యొక్క విషయాన్ని సమాచారం అందించడంతో పోలీసులు దీనిపైన కేసు కూడా నమోదు చేశారు. నమోదు చేసి ముగ్గురు బాలులను కూడా దీనికి సంబంధించి రిమాండ్ కూడా పంపించారు. రిమాండ్ పంపించిన నేపథ్యంలో చూస్తే ప్రధానంగా దీనికి సంబంధించి పోలీసులు కూడా ఆ యొక్క అన్ని కోణాలు కూడా దర్యాప్తు చేస్తున్నామని చెప్పి పోలీసులు అంటున్నారు.
Right, thanks for the updates Pavan. Hyderabad శేరిలింగంపల్లిలోని వివేకానంద నగర్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య వాగ్వాదం తలెత్తింది. ఇరువురు కార్యకర్తలు ఒకేసారి నిరసన కార్యక్రమాలు చేపట్టడంతో ఘర్షణ జరిగింది. దీంతో కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్ నేత జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేయగా సీఎం రేవంత్ దిష్టిబొమ్మను దగ్ధం చేసేందుకు బీఆర్ఎస్ కార్యకర్తలు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఇందుకు నిరసనగా పోలీసులు జులుం నశించాలంటూ బీఆర్ఎస్ నాయకులు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. హైదరాబాద్ శేరిలింగంపల్లిలోని వివేకానంద నగర్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య వాగ్వాదం తలెత్తింది. ఇరువురు కార్యకర్తలు ఒకేసారి నిరసన కార్యక్రమాలు చేపట్టడంతో ఘర్షణ జరిగింది. దీంతో కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్ నేత జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేయగా సీఎం రేవంత్ దిష్టిబొమ్మను దగ్ధం చేసేందుకు బీఆర్ఎస్ కార్యకర్తలు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఇందుకు నిరసనగా పోలీసుల జులుం నశించాలంటూ బీఆర్ఎస్ నాయకులు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విరుచుకుపడ్డారు. అసెంబ్లీని అబద్దాలకు వేదికగా మార్చారని ధ్వజమెత్తారు. అబద్దాలకు బ్రాండ్ అంబాసిడర్ రేవంత్ రెడ్డి అన్నారు. తిట్ల పోటీలు పెడితే రేవంత్ రెడ్డికి ఫస్ట్ ప్రైజ్ వస్తుందన్నారు. సీఎం రేవంత్ బట్టకాల్చి మీద వేస్తున్నారని, వ్యక్తిత్వ హనానికి పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. kcr తెలంగాణ జాతిపిత అయితే రేవంత్ రెడ్డి బూతుపితగా పేరు తెచ్చుకున్నారని మండిపడ్డారు.
రేవంత్ రెడ్డి గారు భాష గురించి మాట్లాడినారు. ఇవాళ ఆయన బూతులు, అసలు ఆ బూతులు వినడానికే ఒళ్ళు జల్లరిస్తుంది. నేను మీరు చూడండి ఆయన బూతులు అసలు ఈ రాష్ట్రంలో నిన్నేదో పెద్ద నీతి మంత్రులు లెక్క మాట్లాడుతున్నాను, ఏమని ఇట్లా మాట్లాడొచ్చునా, ఈ రకంగా మాట్లాడితే మంచిదేనా అని చెప్పి నిన్న మాట్లాడుతుండు. అసలు ఈ బూతులకు ఆద్యుడెవరు? నువ్వు కాదా రేవంత్ రెడ్డి గారు?
అసలు నువ్వు మాట్లాడినటువంటి బూతులు నిన్న ముఖ్యమంత్రిగా నువ్వు బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద కొడతాం అని జర్నలిస్టులను పట్టుకొని మాట్లాడతావు, సంస్కారహీనంగా మాట్లాడతావు. నీ భార్యా బిడ్డలే భార్యా బిడ్డలా? ఎదుటి వాళ్ళకు భార్యా బిడ్డలు ఉండరా? ఎదుటి వాళ్ళకు అక్కా చెల్లెలు ఉండరా? ఎదుటి వాళ్ళ కుటుంబ సభ్యులు ఉండరా? నీ దాకా వస్తే గానీ నొప్పి తెలియదా నీకు? నువ్వు గతంలో kcr గారిని పట్టుకొని కాల్చిపారేయాలని మాట్లాడినావు, ప్రగతి భవన్ను పేల్చివేయాలని మాట్లాడినావు, కానీ అంత పచ్చి బూతులు మాట్లాడినావు నువ్వు. నా ఎత్తు పొడుగు గురించి కూడా అడ్డమైన కూతలు కూసినావు కదా నువ్వు. అసలు బాడీ షేమింగ్కు రాజకీయాల్లో అవకాశం ఉంటుందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు మనిషివా పశువువా నువ్వు? మనిషి అయితే అన్నం తినేటోడైతే ఇట్లా మాట్లాడాడు. బూతులకు నిలయం చేసింది నువ్వు, బూతులకు బ్రాండ్ అంబాసిడర్ నువ్వు. నేను సవాల్ విసురుతున్న భట్టి విక్రమార్కకు, రేవంత్ రెడ్డికి, మదిరకు పోదామా, కొడంగల్కు పోదామా, సిద్దిపేటకు పోదామా, ఈ రాష్ట్రంలో ఏ ఊరుకు పోదామో చెప్పండి. ఏ ఊర్లోనైనా సంపూర్ణ రుణమాఫీ జరిగిందంటే నేను అక్కడే ముక్కు నేలకు రాస్తా, జరగకపోతే మీరు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్తారా అని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డిని నేను అడుగుతా ఉన్నా. ఇలా రుణమాఫీ విషయంలో నాలుక మట్టబడ్డది. ఇదే రేవంత్ రెడ్డి ఏమన్నాడు? రెండు లక్షల పైన వాళ్ళు డబ్బులు కట్టుండ్రి, మీకు కూడా మాఫీ చేస్తా అన్నాడు. నువ్వు ముఖ్యమంత్రివి, నీ మాట నమ్మి డబ్బులు కట్టిన పాపానికి ఇవాళటికి రుణమాఫీ అయితలేదు. రెండు రూపాయలు మూడు రూపాయల మిత్తికి తెచ్చి కట్టిండ్రు, కొత్త అప్పులైనాయి తప్ప ఇవాళ వాళ్ళ రుణమాఫీ ఎప్పుడు చేస్తావో దానికి ఒక సమాధానం లేదు ప్రభుత్వం నుంచి. అడుగుతా ఉన్నా, ఎప్పటిలోగా సంపూర్ణమైన రుణమాఫీ చేస్తారు? ఇవాళ మొత్తం రుణమాఫీ చేయాలంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాలి. నువ్వు చెప్పింది ముప్పై ఒక్క వేలు చేస్తా అన్నావు, కానీ చేసింది పదహారు పద్దెనిమిది వేలే చేసినావు, పావుల ముప్పై పైసలే చేసినావు. ఇంకా ఆటాన బారాన మంది మిగిలే ఉన్నారు ఊర్లల్లో. అది ఎప్పుడు చేస్తావో చెప్పాలి. నువ్వు నిజంగా చేసినా అంటే ఏ ఊరికి పోదామో చెప్పు, ఎప్పుడు పోదామో చెప్పు, నేను మాట్లాడడానికి మీ వెంట రావడానికి సిద్ధంగా ఉన్నాం. పోదాంపా, గన్మెన్లు లేకుండా సెక్యూరిటీ లేకుండా ఈ రాష్ట్రంలో ఏ ఊరికి పోదామప్పా, పోయి అడుగుదాంపా. ఆ కచేరీ కాడ కూర్చొని రుణమాఫీ అయిందా కాలేదా, ఏ ఊర్లో పోయి అడుగుదాం. నువ్వు రెడీగా ఉన్నావా? నిజంగా నువ్వు చేసింది నిజమైతే, రుణమాఫీ జరిగిందని నువ్వు నమ్మితే ఎందుకు భయపడుతున్నావు? పోదాంపా, ఏ ఊరికి పోదాం. నువ్వు రావట్లేదంటే నువ్వు రుణమాఫీ చేయనట్టు, రైతుల్ని మోసం చేసినట్టు. నువ్వు చేసినోడివైతే పోదాం కొడంగల్, నీ కాన్స్టిట్యున్సీలో ఏ ఊరికి పోదామో పోదాంపా అంటే నువ్వు చేయలే, మోసం.
ప్రజాభవన్లో రాజీవ్ యువ వికాసం పథకం ప్రారంభమై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశంలో రాజీవ్ యువ వికాసం పథకం విధి విధానాలపై చర్చించారు. సమావేశంలో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్లు పాల్గొన్నారు. రేపు రాజీవ్ యువ వికాసం పథకం అప్లికేషన్ల ప్రక్రియను C M Revanth, deputy C M Bhatti లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నిరుద్యోగ యువతీ యువకులకు సువర్ణ అవకాశంగా రాజీవ్ యువ వికాసం పథకానికి ఏర్పాటు చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా కొండగట్టు సీనియర్ అసిస్టెంట్ చంద్రశేఖర్ ను దేవాదాయ శాఖ అధికారులు సస్పెండ్ చేశారు. రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరానికి గాను ప్రముఖ ఛానల్స్, దినపత్రికల ప్రకటనల్లో లక్షల రూపాయలు గోల్మాల్ చేసినట్టు ఆరోపణలొచ్చాయి. ఈ నేపథ్యంలోనే చంద్రశేఖర్ ను సస్పెండ్ చేశారు. చంద్రశేఖర్ ప్రస్తుతం కొండగట్టు దేవాలయంలో సీనియర్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తున్నాడు. చంద్రశేఖర్ గతంలో వేములవాడ రాజన్న ఆలయంలో పీఆర్ఓగా పనిచేశారు. జనగాం జిల్లా స్టేషన్ గన్పూర్లో సీఎం రేవంత్ పర్యటిస్తున్నారు. ఇప్పుడు లైవ్ ద్వారా చూద్దాం.
సూర్యుడు మన రేవంత్ రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్నది బంధులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు.
గడ్డ. జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ.
గౌరవ ముఖ్యమంత్రి గారు, మనందరి ప్రియతమ నాయకులు, మన గణపురం నియోజకవర్గం పైన అత్యంత ప్రేమతో దాదాపు ఎనిమిది వందల కోట్ల పైచిలుకు అభివృద్ధి పనులకు నిధులు ఇచ్చి, పనులు ఇచ్చి ఇవాళ శంకుస్థాపన చేయడానికి మన గణపురంకి వచ్చారు. వారు డ్యాస్ పైకి రాగానే మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు చాలా ఘనంగా గట్టిగా చప్పట్లతోని వారికి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రగతి ప్రదాత, తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాలలో ముందుండాలి అనేటటువంటి సంకల్పమే శ్వాసగా ధ్యాసగా పురోగమిస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి మాన్యశ్రీ రేవంత్ రెడ్డి గారు వివిధ సంస్థలు ఏర్పాటు చేసినటువంటి స్టాల్స్ని చూస్తూ ఉన్నారు. పాడి సమాఖ్య వారి తర్వాత అక్కడ నుండి ముందుకొచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు పట్టు పరిశ్రమ, ఉద్యాన శాఖ స్టాల్స్ని సందర్శిస్తున్నారు. గౌరవ జంగా రాఘవరెడ్డి గారు చైర్మన్ గారు దానికి సంబంధించినటువంటి వివరాలవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్తూ ఉన్నారు. ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ అక్కడ ఉన్నటువంటి ఉత్పత్తులకు సంబంధించినటువంటి వివరాలను గౌరవ ముఖ్యమంత్రి గారు, పామాయిల్కి సంబంధించినటువంటి వివరాలని గౌరవ ముఖ్యమంత్రి గారు తెలుసుకుంటున్నారు. వారి వెంట గౌరవ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, లోక్సభ సభ్యులు కడియం కావ్య గారు, అలాగే జనగామ జిల్లా కలెక్టర్ షేక్ రిజ్వాన్ బాషా ఐఏఎస్ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు సభాస్థలికి వస్తూ ఉన్నారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ
జనగాం జిల్లా స్టేషన్ గన్పూర్లో సీఎం రేవంత్ పర్యటిస్తున్నారు. ఎనిమిది వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభిస్తున్నారు. అనంతరం శివునిపల్లిలో నిర్వహిస్తున్న ప్రజాపాలన సభలో పాల్గొననున్నారు.
మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, అంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు. ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు.
తెలంగాణ రాష్ట్ర
రేవంత్ అన్న వచ్చిండు, మన రేవంత్ అన్న మన గన్పూర్కి వచ్చిండు. ఒక్కసారి ఎనిమిది వందల కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసిన మన రేవంత్ అన్నకు, మన ముఖ్యమంత్రికి మీరందరూ లేచి నిలబడి గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం పలకండి. Thank you.
గౌరవ తెలంగాణ ప్రదాత, రాష్ట్ర ప్రదాత, తెలంగాణ భాగ్య విధాత మాన్యశ్రీ మంత్రి ముఖ్యమంత్రి వర్యులు జ్యోతి ప్రజ్వలన చేసే కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభిస్తారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి శ్వాసగా ధ్యాసగా నిరంతరం పరిశ్రమించేటటువంటి గొప్ప నాయకులు, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్ ప్రదాత మాన్యశ్రీ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజాపాలన, ప్రజల కోసం ప్రభుత్వం, ప్రగతి బాట, ప్రజల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయంగా, ప్రజల సంక్షేమమే తన ఆశగా, శ్వాసగా, ధ్యాసగా పురోగమిస్తున్నటువంటి ప్రజల నేత, ప్రజల నుండి వచ్చిన నేత, ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి నేత మన గౌరవ రేవంత్.